పరిష్కరించాలి మధ్యాహ్న భోజన ఏజెన్సీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి.
పరిష్కరించాలి,
మధ్యాహ్న భోజన ఏజెన్సీ కార్మికుల సమస్యలను సిఐటియు జిందాబాద్ జిందాబాద్.
పరిష్కరించాలి. జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
సిగ్గు సిగ్గు, మూడు నెలల నుంచి మధ్యాహ్న భోజన ఏజెన్సీ కార్మికులకు జీతాలు రాకపోవడమా?
సిగ్గు సిగ్గు.
మూడు నెలల నుంచి జీతాలు రాకపోవడమా? భోజన ఏజెన్సీ కార్మికుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత మూడు నెలల నుంచి వాళ్ళ బిల్లులు రావట్లేదు, మరి ఆరు నెలల నుంచి కోడిగుడ్ల డబ్బులు రావట్లేదు. మరి అట్లాగే గౌరవ వేతనం అని ప్రభుత్వం ప్రకటించింది, కానీ ఇప్పటి వరకు మూడు నెలల నుంచి రాక మరి వాళ్ళు అప్పు సప్పు తీసుకొచ్చి మరి వాళ్ళు పెట్టుబడి పెట్టి ఇలా వంట వంట పెడుతున్నారు, కానీ మరి అవి రావట్లేదు. ప్రభుత్వం తక్షణమే ఇలా మూడు నెలల బిల్లులు, మరి గౌరవ వేతనము, మరి అట్లాగే ఏదైతే ఇప్పుడు డ్రెస్ కోడ్ అంటున్నారు, డ్రెస్ డ్రెస్సులు కుట్టియాలా, మరి క్యాప్ అంటున్నారు, మరి నెత్తి క్యాప్ ఇవ్వాలా, మరి గ్లౌజెస్ అంటున్నారు, మరి చేతుల గ్లౌజెస్ ఉడక, ఇవన్నీ ప్రభుత్వము కొని ఇవ్వాలని మనం ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ తక్షణము ఈ మూడు నెలల పైసలు అయితే వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఇలా కొద్దో గొప్ప బంగారం ఉంటే కుదబెట్టి అప్పో సప్పో తీసుకొచ్చి ఇలా పిల్లలకు వంట చేసి పెడుతున్నారు. మరి వాళ్ళ కడుపు ఎవరు చూడాలి? మూడు నెలల నుంచి వేతనం రాలేదంటే దగ్గర దగ్గర పన్నెండు వేల రూపాయలు ఒక్కొక్కరికి, దగ్గర దగ్గర జిల్లా వ్యాప్తంగా దగ్గర దగ్గర ఒక రెండు కోట్ల వేల రూపాయలు అయితే అవి తక్షణమే DO గారు ఎంఈఓ గారు కానీ ఇవి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్యను పరిష్కరించే దిశగా చేయాలని, లేకపోతే మధ్యాహ్న భోజన ఏజెన్సీ కార్మికులు మరి తీవ్రతరానికి గురి అవ్వాల్సి వస్తుంది ప్రభుత్వం అని నేను తెలియజేస్తున్నాను.
మధ్యాహ్నం భోజనం కార్మికులకు ఇప్పుడు ఆరు నెలల సంది గుడ్డు బిల్లు వత్తలేదు, మూడు నెలల బకాయి ఇవ్వత్తలేవు చేసిన పైసలు. వంట పాత్రలు ఇవ్వమని చెప్పేసి ఏళ్ళ సంది అడుగుతూనే ఉన్నాం. వంట పాత్రలు ఇదివరకు ఇంకా వచ్చినలే. మొన్న ఎంఈఓ హెడ్ మాస్టర్ మీటింగ్ పెట్టినప్పుడు ఏమన్నారు, అమ్మ వస్తే ఈ నెల లోపల అని చెప్పేసి అన్నారు. వంట పాత్రలు లేవు, వంట సెట్లు మంచిగా లేవు, రేట్లేమో పప్పు రేట్లు విపరీతంగా పెరిగినాయి, కూరగాయల రేట్లు పెరిగినాయి. ఆ కూరగాయలు వండమని చెప్పేసి హెడ్ మాస్టర్ వేధింపులు పెడుతున్నారు. కూరగాయలు పప్పులకే పైసలు లేవంటే ఇంకా కూరగాయలు పెట్టన్నట్టు. వారంలో మూడు సార్లు గుడ్డు పెట్టాలంటే ఇవి ఆరు నెలల పొడుగా గవర్నమెంట్ బిల్స్ మీద ఆపుకున్న తర్వాత మేము బాకీలు తీసుకొచ్చి ఏడికెళ్ళి తీసుకొచ్చి పెట్టగలుగుతాము. నెల నెలకు మా పెట్టిన పైసలు మావి మాకు ఇచ్చిన కానీ మేము మాకు మిగిలిన మిగులకున్న అవే పైసలతోటి పిల్లలకన్నా పెట్టగలుగుతాము. గవర్నమెంట్ నెల నెలకు పెట్టిన పైసలు, కొడుగుడ్డు పైసలు ఐదో తారీఖే బిల్లులు పడతాయని చెప్పేసి మొన్న హెడ్ మాస్టర్ చెప్పిండ్రు. ఏమై ఐదు నెలలు వాయి పన్నెండో తారీఖు అయిపోతున్నది ఇప్పుడు. ఇప్పటిదాకా పెట్టిన పాత పైసలే వచ్చలేదు ఇది వరకు. ఇక ఇప్పుడు కొత్త బడ్జెట్ వచ్చిన తర్వాత అవి కూడా మరి నెల నెలకు వస్తాయో మరి ఆరు నెలలకు ఒకసారి పంపుతారో మరి అది ఏం అర్థం కాకుండా ఉన్నది. మరి నైన్త్ టెన్త్ ఒకసారి, ఏసీలే బీసీలే ఒకసారి, ఆరు ఏడులో ఒకసారి, ఎగ్గు పైసలు అంతే ఉంది, నైన్త్ టెన్త్ల పైసలు అంతే ఉంది.